వీళ్ళు వాళ్ళ బలాన్ని బట్టి గర్వించారు. ఆ బలమే వాళ్ళకి బలహీనతగా మారింది. దేవుడు దాన్ని ఓర్వలేకపోయాడు, దాన్ని అంగీకరించలే. దేవుని చట్టం అది ఒప్పుకోదు. దేవుని కంటే ఒక చట్టం ఉంది, దేవుని కంటే ఒక న్యాయం ఉంది. ఆ న్యాయంలో, ఆ చట్టంలో కొన్ని విషయాలు ఆయన అంగీకరించడు. నువ్వు ఎవడైనా కానీ, ఏమంత లూసిఫర్ సంగీత విద్వాంసుడు పొరపాటు చేస్తే ఒప్పుకోలేదు, తొలగించేశాడు. ఆయన మహిమని ఎవరికి ఇవ్వడు. ఆయన కూడా ఒక చట్టం ఉంది, ఒక తీర్పు ఉంది, ఒక లెక్క ఉంది. ఆ లెక్కలు మీరి ఎవడు నడిచినా ఒప్పుకోడు. దేవదూతల్ని ఒప్పుకోలేదు ఆయన. దేవదూతల్లో కూడా చాలా లోపాలు ఉన్నాయని బైబిల్ చెబుతుంది. దేవదూతలను కూడా ఒప్పుకోలేదు, నెట్టేశాడు. దేవుడు అంగీకరించడు. నేను చెప్పేది ఏంటంటే, తృణీకరించబడే జాబితాలోకి రావద్దు. దేవుడు నెట్టివేసే జాబితాలోకి రావద్దు. దేవుడు కొంతమంది తృణీకరించేస్తున్నాడు, తోలనాడుతున్నాడు, కొట్టివేస్తున్నాడు. ఆయన లెక్కల్లో కొట్టేశాడా, ఇక నీకు దినదిన కన్నా నూరేలాషి కాదు, నీకు మూడిందని అర్థం. నీకు లెక్కలేసుకుని రోజు లెక్క పెట్టుకోవడమే. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 16-17 వచనాల్లో ఏశావు తృణీకరించబడ్డాడు. కీర్తనలో 51వ అధ్యాయం 10, 11, 12 వచనాలు చదవండి. కీర్తనలు 51వ అధ్యాయం.
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగచేయుము.
దేవా, నా యందు శుద్ధ హృదయం కలిగించు, నా అంతరంగమును స్థిరమైన మనసు నూతనంగా పుట్టించు.
నా అంతరంగమును స్థిరమైన మనసు నూతన నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము.
ఏమంటున్నాడు? నీ సన్నిధిలో నుంచి నన్ను తోసేయొద్దయ్యా.
త్రోసివేయ.
తోలేస్తాడు. నేను వాస్తవం చెప్తున్నా, నేను అనుభవించా, అనుభవపూర్వకంగా చూసా, నా సేవలో ఈ అనుభవాన్ని చూశాకని చెప్తున్నా. కొంతమందిని నెట్టేస్తాడు దేవుడు, కొంతమంది నెట్టేస్తాడు. నేను చెప్పేది ఏంటంటే, అలా తృణీకరించబడే జాబితాలోకి నువ్వు వెళ్ళొద్దు. మనుషుల్ని నెట్టేసిన బాధపడ అవసరం లేదు. నీ ఇంటి వాళ్ళు నిన్ను తృణీకరించిన బాధపడే అవసరం లేదు. నీ స్నేహితులు నిన్ను తోలనాడినా బాధపడే అవసరం లేదు. అసలు బాధ ఎక్కడ ఉండాలి అంటే, దేవుని నెట్టేస్తే, ఆ పరిస్థితి నువ్వు కలిగిస్తే, ఆ విషయంలో ఖచ్చితంగా దేవుని కాడ పశ్చాత్తాపడు. దావీదు చేశాడు పొరపాటు. దేవుని దగ్గర ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేశాడు, ప్రభా నెట్టివేయొద్దయ్యా, నీ సన్నిధిలో నుంచి నన్ను తోలివేయొద్దు బాబు అని ఏడుతున్నాడు. దేవుని సన్నిధి యొక్క విలువ అర్థమైంది. కొంతమందిని దేవుడు కొట్టేస్తున్నాడు, తోలేస్తున్నాడు. ఇక దేవునితో అనుసంధానమయ్యే అవకాశాలు కూడా ఇక ఉండినా వాటిని వాళ్ళు గమనించరు, గమనం కొరగారు.
అది ఇక వాళ్ళు దేవుని అడ్డం పెట్టుకొని కవర్ అయిపోతున్నామని వాళ్ళు అనుకుంటారు, కానీ దేవుడు వదిలేశాడు అన్న సంగతి వాళ్ళకి అర్థం కాదు. బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది, కొంతమందిని దేవుడు వదిలేశాడు. శాంసన్ దెలీలా ఒళ్ళో హ్యాపీగా నిద్రపోతున్నాడు, బలాన్ని పోగొట్టుకున్నాడు. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడిన మాట, యెహోవా అతని ఎడబాసినందున. చదవండి ఆ మాట. న్యాయాధిపతుల పుస్తకం 16వ అధ్యాయం 20వ వచనం, 16:20. ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడు చున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటట్లు నేను బయలుదేరి విడజిమ్ముకొందుననుకొనెను. అయితే యెహోవా తనను ఎడబాసినని అతడు తెలియలేదు. దేవుడు నీకు దూరం అయిపోయాడు అన్న సంగతి నీకు అర్థమైందా? దేవుడు నీకు దగ్గరగా లేడు అన్న సందర్భం అర్థమైందా? ఈ స్పర్శ నీ భక్తి జీవితంలో గ్రహించగలుగుతున్నావా? దేవుడు నాతో ఉన్నాడు అన్న నమూనా నీకుందా? దేవుడు నీకు దూరం అయిపోయాడు, దేవుడు నీకు వేరైపోయాడు, దేవుడు నీకు దూరం చేసుకున్నావు అన్న సంగతి నీకు అర్థమవుతుందా? గమనానికి రావట్లేదు. నా బాధ ఏంటంటే నీకు అర్థం అవ్వాలి. దేవుడు నీతో లేకపోతే నీవు అపజయమే. దేవుడు నీకు లేకపోతే నీ జీవితంలో శూన్యమే. కానీ ఈ మోడర్న్ యుగంలో, ఈ రాకడకు సమీపంగా ఉన్న ఈ సంఘకాలంలో, ఇది లవోదిక సంఘకాలం అంటారు. ఏ సంఘకాలం? లబోదిబో చెప్పండి సరిగా. లవోదిక చెప్పండి, ఒద్దిక చెప్పండి. ఒద్దిక రాధిక కాదు, బొద్దిక కాదు, ఏంటి? లవోదిక. లవోదిక అంటే లబోదిబ అంటారు ఒక్కొక్కరు. లబోదిబో లేదు, ఒద్దిక లేదు, పొద్దిక లేదు, బొద్దింక లేదు. లవోదిక చెప్పండి, లవోదిక సంఘకాలం. ఈ లవోదిక సంఘాన్ని గురించిన ప్రస్తావనలో ప్రకటన 3వ అధ్యాయం 20 వచనం చదివితే, ఇదిగో నేను తలుపునొద్దుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతనితో వచ్చి, అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనం చేస్తారు. ఫుడ్ అంటే సహవాసం, భోజనం అంటే సహవాసానికి చూసిన. ఇక బొవ్వ అంటే ఆ బొవ్వ అనుకున్నారు. యేసుప్రభు మాతో కూడా కూర్చొని భోజనం చేస్తాడా?
దానికి అర్థమైందంటే సహవాసం. నీతో నేను సహవాసం చేస్తాను. ఇప్పుడు తలుపు యొద్దుండి తడుతానంటే అర్థం ఏంటి? ఈనాటి సంఘం అన్నీ పోగేసుకుంది. ఇప్పుడున్న సంఘం ఎంత భ్రమలో ఉంది అంటే ఏ కూటమి పెట్టిన సక్సెస్, జనాలు కూడా అలాగే వస్తారు, ఖర్చు కూడా అలాగే అవుద్ది, అసలు ఏ లోటు లేదు. కావాల్సిన వస్తువులన్నీ కూడా చర్చిలో సమకూర్చుకుంటున్నాం. ఇప్పుడు కాంగో పెట్టాలి, కాళ్ళు యేసు ప్రభు కొంచెం జరుగాయి అంటే ఆయన అలా జరుగుతాడు, కాంగో పెడతాం. కొద్ది రోజులకి యేసు ప్రభు కొంచెం జరుగాయి, స్టూల్ పెట్టాలి, కొంచెం జరుగుతుంది. అయ్యా యేసు ప్రభు కొంచెం తలుపు వేయాలి, కొంచెం జరుగాయి అంటే పక్క వస్తాడు. యేసు ప్రభు అడ్డంగా ఉన్న పక్క కొంచెం పక్క పోయా అంటే ఆయన బయటకు వస్తాడు. టాకీమని తలుపేసి హల్లెలూయా, ఓ ఆత్మ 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 లేదు, ఆత్మ లేదు దరిద్రుడా. ఎవరిని బయట వేసావు నువ్వు? యేసు ప్రభుని బయట వేసి నీ అందరు ఆత్మ. ఏ ఆత్మ రావాలి నీకు? సోది ఆత్మ రావాలా? సోది ఆత్మ రావాలా? మాయిదారు ఆత్మ రావాలా? ఇప్పుడు ఏడున్నాడు ఆయన? చర్చిలో లేడు, సంఘంలో లేడు, బయట వేసారు. ఎందుకు? అన్నీ సమకూర్చారు. అంటే అన్నీ ఉన్నాయంటే ఎవరన్నట్టే? యేసు ప్రభు ఉన్నట్టే. అన్నీ ఉన్నట్టే, అన్నీ ఉంటే యేసు ప్రభు ఉన్నట్టే. దేవుని వాక్యమేనండి. దేవుని వాక్యం వింటేనే మీరు బాగుపడి. నా బాధ ఏంటంటే నా బడాయి చెప్పడానికి నేను ఎక్కడ లేను, అర్థమైందా? నా బడాయి చెప్పడానికి ఎక్కడ లేను, బలవంతుడైన యేసు కోసం చెప్పడానికి వచ్చా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుని వాక్యమే క్రియ చేయాలి. ఆయన వాక్కును పంపి రోగులు ఏం చేశాడు? అవతలకి వేసాడా? ఏం చేశాడు? స్వస్థపరిచాడు. ఆయన వాక్కు వెళ్ళకు తోడనే వెలుగు, చీకటి పారిపోద్ది, రోగాలు పారిపోతాయి, దెయ్యాలు పారిపోతాయి. వాక్యమైన వెలుగు నీలోకి వస్తే సమాధానమే.